శబరి మహా భక్తురాలిగా మన అందరికీ పరిచయమే. భౌగోళికంగా శబరి అంటే గోదావరి నదికి ఉపనది. గోవును బతికించిన గోదా ఆ నదిలో శబరి చేరికతో గోదా శబరి అయిందని ఒక వాడుక. అయితే ఆధ్యాత్మికంగా మాత్రం శబరి అంటే మనకు అనన్య సామాన్య శ్రీ రామ భక్తురాలిగా సుపరిచితమే. మాఘ బహుళ సప్తమి రోజు శబరి పుట్టినరోజు. శ్రీరామచంద్రునికి విందు అందించిన పరమ భక్తురాలు శబరి. ఏళ్ల తరబడి అదే ప్రాంతంలో జీవిస్తోంది కాబట్టి ఏ జాతి పండు ఎలా ఉంటుందో, ఏ చెట్టు ఏ పండు ఇవ్వగలుగుతుందో తెలుసుకోగలిగిన ఆవిడ శబరి మాత్రమే. అందుకని మంచి పళ్లను పరీక్షించి రామునికి అందించింది. అసలు శబరి ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. శబరి పూర్వజన్మలో ఒక బోయ కులానికి చెందిన వేటగాడి కుమార్తె. శబరికి యుక్త వయసు రాగానే ఆమె తల్లిదండ్రులు వివాహం చేద్దామనుకున్నారు. పెళ్లికి ముందు రోజు 1000 గొర్రెలను 1000 మేకలను బలి ఇద్దామని వారు అనుకున్నారట. కానీ నా వల్ల ఇన్ని మూగజీవులు చనిపోవాలా అంటూ బాధపడిన శబరి తల్లిదండ్రులను ఎదిరించలేక మనోవేదనకి గురై అలా తిరుగుతూ ఋష్యముఖ పర్వతం దగ్గర ఆగుతుంది. అక్కడ మాతంగ మహర్షి ఉన్నారని తెలుసుకుని ఆయన ఆశ్రమం వద్దకు వెళ్ళి నాకు బ్రహ్మ జ్ఞానాన్ని ప్రసాదించండి అని కోరుకుంది. మిగతా శిష్యులు మాత్రం ఆమె చేసే సేవలు సపర్యలు చూసి ఈర్ష్య చెంది క్షుద్రకులానికి చెందిన ఈమెను మాతో పాటు ఉండనివ్వడం మాకు ఇష్టం లేదు అని మాతంగా మునిని నిలదీసేవారట. కానీ జాతి కులము వివక్ష చూడని మాతంగముని సాటి ప్రాణి బాధని చూసి అది తన బాధ అని భావించే ఏ జీవి అయినా బ్రాహ్మణ కులానికి చెందినదే అని వారితో విభేదించేవారు. చాలా కాలం తర్వాత మాతంగముని తన శరీరం విడిచి వెళ్లే సమయం ఆసన్నమైందని భక్తులకి చెప్పగానే శబరి నన్ను కూడా మీతో తీసుకువెళ్ళండి, మోక్షాన్ని ప్రసాదించండి అని ఎంతో ప్రాధేయపడింది. అప్పుడు మాతంగముని, నువ్వు ఇక్కడే ఉండాలి, నిన్ను వెతుక్కుంటూ నీవు కొలిచే ఆ నారాయణమూర్తి శ్రీరాముని రూపంలో నీ వద్దకు వస్తాడు. అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండి ఆశ్రమాన్ని చూసుకుంటూ నీ బాధ్యత నెరవేర్చుకోవాలి అని చెప్తాడు. శబరి గురుగారి ఆజ్ఞ మేరకు ప్రతిరోజు పళ్లను తీసుకుని రాముని కోసం ఎదురు చూడడం, ఆశ్రమాన్ని శుభ్రపరుస్తూ భక్తి శ్రద్ధలతో తన బాధ్యతను నిర్వర్తిస్తూ ఉండేది. అలా చూస్తూ ఉండగా కాలం ఎంతో ముందుకు సాగిపోయింది. వయసు పైబడిన శబరి గురువుగారి ఆజ్ఞ మేరకు తన బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఆ శ్రీరాముని వారి కోసం ఎదురు చూడసాగింది. ఇలా కాలం గడుస్తున్న సమయంలో ఒకరోజు శ్రీరాముడు సీతను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్లే దారిలో లక్ష్మణుడితో కలిసి ఆ ఆశ్రమానికి వస్తాడు. గురువు ఆదేశాన్ని తలదాల్చి మాతంగముని ఆశ్రమంలోనే రాముని కోసం ఎదురు చూస్తూ ఉండిపోయిన శబరిని కలుస్తారు. శబరి ఎంతో భక్తితో కుశల ప్రశ్నలు వేస్తూ అనంతరం ఆర్ఘ్యపాద్య ఆచమనీయాలు సమర్పించి రామ లక్ష్మణుల కోసం సేకరించిన పండ్లు ఫలాలు అందిస్తుంది. చివరికి రాముని అనుజ్ఞతో యోగాగ్నిలో ప్రవేశించి మహాయోగులు పొందే సాయుధ్యాన్ని పొందింది. ధర్మంతో చేసే చిన్న ఆలోచనైనా సరే జీవిత పరమార్థాన్ని తెలుసుకోవడానికి ఒక గురువును ఆశ్రయిస్తూ గురుభక్తిలో బ్రహ్మజ్ఞానం పొంది కేవలం గురువుగారి ఆజ్ఞ మేరకు సమయం ఆసన్నమయ్యేంత వరకు ఎదురు చూస్తూ ఆ శ్రీరాముడి దర్శన భాగ్యంతో ముక్తి పొందడం అనే భక్తి భావన శబరిమాతను చూసి అందరం నేర్చుకోవాల్సిందే. శబరిని తోటి శిష్యులు క్షుద్రకులం అని దూరం పాటిస్తే శ్రీరాముడు మాత్రం శబరిని మనసారా గుండెలకు హత్తుకున్నాడు. కాబట్టి సమాజంలో మంచితనం, నడవడికలే మనకి గొప్ప కులాలు అని భావిస్తూ మరొక్కసారి శబరిమాతకు మనస్ఫూర్తిగా అంజలి ఘటిద్దాం.